హాయ్ అండి, నా పేరు కన్య. నేను మచిలీపట్నంలో Blossom Busy Buds play school run చేస్తున్నానన్న విషయం మీ అందరికీ తెలిసిందే. 18 సంవత్సరాలుగా మన ప్లే స్కూల్ అన్ని రకాల డెవలప్మెంటల్ యాక్టివిటీస్తో మన స్కూల్లో దిగ్విజయంగా రన్ అవుతుంది. అయితే మన పేరు ఇండియా లెవెల్లో ఇప్పుడు ఫస్ట్ ర్యాంకింగ్లో ఉంది అని చెప్పడానికి చాలా సంతోషిస్తున్నాను. All India Association Principals and Confederation of Early Childhood Education స్పెషల్గా నిర్వహించిన ఒక పోటీలో మన స్కూల్ని around 33,500 members only pre schools అందరూ నామినేట్ చేయడం జరిగిందండి. దాంట్లో మన ఏరియా నుంచి బ్లాసమ్స్ అనేది సెలెక్ట్ అవ్వటం, దానికి సంబంధించి ఢిల్లీలో రేపు 5th అక్టోబర్న అవార్డు తీసుకోవడానికి వెళ్తున్నందుకు నేను చాలా సంతోషిస్తున్నాను. ఈ విషయాన్ని షేర్ చేసుకోవాలన్న ఉద్దేశంతో నేను మిమ్మల్ని ఈ విధంగా చెప్పే అవకాశం వచ్చినందుకు నేను చాలా సంతోషిస్తున్నాను. అలానే ఈ స్టేజ్కి రావటానికి ముఖ్య కారకులైన మా ఫ్యామిలీ మెంబర్స్, అట్లానే పేరెంట్స్, అలానే టీమ్ మెంబర్స్, నా స్టాఫ్ అందరికీ మరోసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you.
మొత్తం ఈ అవార్డు కోసం ఎంతమంది పోటీ పడ్డారు మేడం?
33,500 schools all India, Kashmir నుంచి కన్యాకుమారి వరకు నామినేట్ చేశారండి.
ఓకే. మొత్తం ఎన్ని స్కూల్స్ సెలెక్ట్ అయినాయి మేడం ఈ 35?
వాళ్ళు అరౌండ్ 180 స్కూల్స్ని సెలెక్ట్ చేయడం జరిగింది. ఇందులో చాలా పారామీటర్స్లో మన స్కూల్ని వాళ్ళు ఆడిట్ చేశారు.
ఓకే.
సో దాని నుంచి మనం ఫిల్టర్ అయ్యాం.
అంటే ఏమేమి వీళ్ళు చూసి అవార్డు అనేది ఇస్తారు?
ముందు మనకి ఒక ఎగ్జామ్ లాగా పెట్టడం జరిగింది. దాంట్లో మనం షార్ట్ లిస్ట్ అవ్వడం, అలానే వచ్చి వాళ్ళు స్పెషల్గా ఆడిట్ చేయటం, ఆడిటర్లో మన అంబియన్స్ కానీ, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, పేరెంటల్ ఇన్వాల్వ్మెంట్ కానీ, అలా రకరకాల పారామీటర్స్లో మన స్కూల్ని వాళ్ళు చాలా ఇదిగా ఆడిట్ చేశారు.
మొత్తం ఎన్ని అంశాల మీద వీళ్ళు చెక్ చేశారు?
మొత్తం 13 పారామీటర్స్ అండి.
అంటే వీళ్ళు ఎలా చెక్ చేశారు?
ఆన్లైన్ లేకపోతే ఆఫ్లైన్ కూడా వచ్చి ఏమన్నా?
Offline editing, I mean auditing కూడా జరిగింది. అలానే నామినేషన్ తీసుకున్నప్పుడు వాళ్ళు మీకు చాలా 120 క్వశ్చన్స్ వరకు వాళ్ళు మనల్ని ఇంటర్వ్యూ కండక్ట్ చేయడం జరిగింది. అలానే మన సోషల్ మీడియా వెబ్సైట్స్ నుంచి సంబంధించిన పేజెస్ అన్నీ కూడా వాళ్ళు స్క్రూటింగ్ చేశారు. చేశాక స్పెషల్గా ఆఫ్లైన్కి వాళ్ళు ఇంటర్వ్యూ చేయడం జరిగింది. దాంట్లో మనం అన్ని పెద్ద స్కూల్స్తో పోటీ పడే అవకాశం నాకు వచ్చినందుకు నేను చాలా సంతోషిస్తున్నాను.